ఎటు పోవాలి మనం?
అటు పోయేద్దామా?
ఎన్ని ఎకరాలు?
39 ఎకరాలు.
ఎంత కొత్తది?
లాస్ట్ 20 అంటాను, 20 వరకు ఫైనల్ అంటాను.
అది రోడ్డుకే ఉంటుందా, లోపలికి ఉంటుందా?
లోపలికి ఉంటుంది.
బాట ఉంటుందా?
డైరెక్ట్ లారీ పోవాలి.
ఏ అంత దుమ్ము మట్టి రోడ్, ఏం రోడ్డు?
మొత్తం. అమ్మ, వీళ్ళ మీద కూడా దొరుకుతుంది.
ఇది 20 ఎకరాలన్నా, 20 ఎకరాలండి ఇది. ఇది మద్దిరాలకు దగ్గర ఉంటుంది,
హలో, ఆ ఫ్లోర్కు ఫంక్షన్ సార్ మూవీ ఫ్లోర్
సూర్యాపేట జిల్లా. చుట్టూ ఫెన్సింగ్ ఉందండి.
బరాబర్ ఫ్లోర్ ఆ ఫ్లోర్ ఫ్లోర్
మనకు 18 లక్షల ఎకరం చెప్తున్నారండి. ఫైనల్ రేటు, ఫైనల్ రేట్ అండి ఇది, అంతకంటే తగ్గదు. కాకపోతే భూమి మాత్రం ఎర్ర భూమి.
తారీఖు.
కాకపోతే ఒక ఎకరం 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 కూడా లేవు, బండలు ఉన్నాయి. బండలు తీసేసి కూడా సూపర్ ఉంటుంది సైట్.
ఆ చెట్లలో బండలా.